కథ ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ సుధామూర్తి గారు రాసిన అమ్మమ్మ చదువు. అప్పుడు నా వయసు 12 ఏళ్ళు. మా అమ్మమ్మ తాతయ్య గారింట్లో ఉండేదాన్ని. వాళ్ళున్నది ఉత్తర కర్ణాటకలోని ఒక పల్లెటూరులో. ఇప్పట్లా అప్పుడు రవాణా సౌకర్యాలు ఎక్కువగా ఉండేవి కావు. ఉదయం రావాల్సిన వార్తాపత్రిక సాయంత్రానికి కానీ వచ్చేది కాదు. వారపత్రిక ఒకరోజు ఆలస్యం. బస్సు రాక కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూసేవాళ్ళం. తపాలా, దినపత్రికలు, వారపత్రికలు దానిలోనే వచ్చేవి. త్రివేణి ఆ రోజుల్లో ప్రఖ్యాత కన్నడ రచయిత్రి. అద్భుతంగా రాస్తుంది ఆవిడ. ఆవిడ రచన సులభంగా అర్థమయ్యేది. రాసిందంతా నిజమే అనిపించేది. మామూలు మనుషుల క్లిష్టమైన మానసిక సమస్యల గురించి రాసేది. చదివేందుకు భలే బాగుండేది. ఆవిడ చిన్న వయసులోనే పరమపదం చేరింది. కన్నడ భాష దురదృష్టం. 40 ఏళ్ల తర్వాత ఇప్పుడు కూడా ఆమె రచనల్ని మెచ్చుకుంటున్నారు. అప్పుడు కర్మవీర అనే పత్రిక వచ్చేది. అందులో ఆవిడ రాసిన కాశీయాత్ర అనే కథను సీరియల్గా వేసేవారు. ఒక ముసలావిడ కాశీయాత్ర చేయాలనే గాఢమైన కోరికకు సంబంధించింది ఆ కథ. జీవితంలో ఒక్కసారైనా కాశీకి పోయి అక్కడ దైవం విశ్వేశ్వరుణ్ణి పూజించటం పరమ పవిత్రమైన కార్యంగా హిందువులు చాలామంది నమ్ముతారు. ఆ ముసలావిడ కోరిక కూడా అదే. కాశీకి పోవాలనే ఆవిడ తాపత్రయాన్ని వర్ణించడమే నవల ముఖ్యాంశం. అందులోనే ఉపకథగా ఒక అనాథ యువతి కథ ఉంది. ఆవిడ ప్రేమలో పడుతుంది. పెళ్లి చేసుకునేందుకు డబ్బుండదు. ముసలావిడ జాలితో తను కాశీకి పోయేందుకు కూడబెట్టుకున్న డబ్బంతా ఇచ్చేస్తుంది. ఈ అనాథ యువతి ఆనందం కాశీ విశ్వేశ్వరుని పూజించడం కంటే ముఖ్యమైనది అంటుంది ఆవిడ. మా అమ్మమ్మ కృష్ణక్క ఎన్నడూ బడికి పోయి చదవలేదు. ప్రతి బుధవారం పత్రిక వచ్చేది. రాగానే తరువాత కథ చదివి వినిపించేదాన్ని. కథ వింటూనే ప్రపంచాన్ని మర్చిపోయేది. విన్న తరువాత కథంతా పొల్లుపోకుండా తిరిగి చెప్పేది. మా అమ్మమ్మ కాశీకి పోలేదు. తానే కథలోని ముసలమ్మని అనుకునేది. అందువల్లనే తర్వాత ఏం జరిగింది అని తెలుసుకునేందుకు మహా ఆరాటపడేది. సీరియల్ చదవమని నన్ను బాగా వేధించేది. కొత్త కథాభాగం విన్న తరువాత గుడిలో తన స్నేహితుల మధ్యకు చేరేది. మేం పిల్లలం దాగుడు మూతలు ఆడుకునేవాళ్ళం. కథను గురించి ఆవిడ తన స్నేహితురాళ్లతో చర్చించేది. ఆ కథను గురించి ఎందుకు అంతగా మాట్లాడుకునేవాళ్ళో నాకప్పుడు తెలిసేది కాదు. ఒకసారి బంధువులతో కలిసి పొరుగురులో పెళ్లికెళ్ళాను. ఆ రోజుల్లో వివాహం గొప్ప విశేష కార్యం. మేము బ్రహ్మాండంగా ఆనందించాం. పెద్దలకు పెళ్లి హడావిడి, పిల్లలకు అంతు లేకుండా తినడం, ఆడుకోవడం. దొరికిన స్వాతంత్రాన్ని భలే బాగా అనుభవించాం. 2 రోజుల్లో తిరిగి వద్దామనుకున్న నేను వారం రోజులు ఉండిపోయాను. ఊరికి తిరిగొచ్చి అమ్మమ్మని చూశాను. ఆమె కళ్ళ వెంట నీరు కారుతోంది. ఎంత కష్టమొచ్చినా కన్నీరు పెట్టేదే కాదు. నాకు ఆశ్చర్యమేసింది. ఏం కారణమై ఉంటుంది? నాకు దిగులు పట్టుకుంది.
అవ్వా, నువ్వు బాగున్నావు కదూ, అంతా బాగుందా అని అడిగాను. ఉత్తర కర్ణాటకలో కన్నడలో అవ్వ అంటే అమ్మ అని అర్థం. నేను ఆమెను అవ్వ అనే అంటాను. ఆమె తల ఊపింది, కానీ మాట్లాడలేదు. ఎందుకోలే అనుకుని ఆ తరువాత ఆ విషయాన్ని నేను మర్చిపోయాను. రాత్రి భోజనాలైన తర్వాత అందరం డాబా మీద పడుకున్నాం. వేసవికాలం, పూర్ణచంద్రుడు ఆకాశంలో వెలుగుతున్నాడు. అవ్వ వచ్చి నా పక్కన కూర్చుంది. ప్రియంగా నా నొసలు నిమిరింది. ఆవిడ ఏదో చెప్పాలనుకుంటుందని నాకు అర్థమైంది. ఏమవ్వా అని అడిగాను. నా చిన్నతనంలోనే అమ్మ చనిపోయింది. నా ఆలనా పాలనా చూసేందుకు, సలహాలిచ్చేందుకు ఎవ్వరూ లేరు. మా నాన్నకెప్పుడూ పనే. రెండో పెళ్లి చేసుకున్నాడు. ఆ రోజుల్లో ఆడపిల్లకు చదువు అనవసరం అనుకునేవాళ్ళు. నన్ను బడికి పంపలేదు. చిన్నతనంలోనే పెళ్లి చేశారు. పిల్లలు పుట్టారు. తీరిక లేకుండా పోయింది. తరువాత మనవలు మనవరాళ్ళు వచ్చారు. వాళ్లకు వండడం పెట్టడం చాలా సంతోషంగానే ఉండేది. కానీ అప్పుడప్పుడు చదువుకోలేదని బాధపడేదాన్ని. అందుకే నా పిల్లల్ని, వాళ్ళ పిల్లల్ని బాగా చదివించాలని నిర్ణయించుకున్నాను. నాకు 12 ఏళ్ళు, మా అమ్మమ్మకు 22 ఏళ్ళు. ఈ అర్ధరాత్రి తన జీవిత కథ నాకెందుకు చెప్తున్నట్టు? ఆమంటే నాకు మహా ఇష్టం. ఈ కథ చెప్పడానికి ఏదో కారణం ఉందని నాకు అనిపించింది. ఆమె ముఖంలోకి చూశాను. సంతోషంగా లేదు. కళ్ళ వెంట నీరు కారుతోంది. ఆవిడ చాలా అందంగా, ఆనందంగా, ఎప్పుడూ నవ్వు మొహంతో ఉంటుంది. అప్పటి ఆమె విషాదవదనం ఇప్పటికి కూడా నా కళ్ళకు కడుతుంది. ముందుకు జరిగి ఆమె చేయి పట్టుకున్నాను. ఏడవడం ఎందుకవ్వా, వద్దు, అసలు సంగతేమిటి, నేనేమైనా చేయాలా అన్నాను. అవును, నువ్వు సహాయం చేయాలి. కర్మవీర మామూలుగా వచ్చింది, నువ్వు లేవు. పత్రిక తెరిచాను. కాశీయాత్ర కథ బొమ్మ చూశాను, కానీ చదవలేకపోయాను. అవైనా తెలుసుకోగలవేమో అని వేళ్లను అక్షరాల మీదుగా చాలాసార్లు పోనిచ్చాను. ప్రయోజనం లేదని తెలుసు. నేను చదువుకుని ఉంటే ఎంత బాగుండేది. నువ్వు త్వరగా వస్తావని, చదివి వినిపిస్తావని 1000 కళ్ళతో ఎదురుచూశాను. అసలు ఆ ఊరికే వచ్చి నీతో చదివించుకోవాలనుకున్నాను. ఊళ్ళో ఎవరినైనా చదవమని ఉండొచ్చు, కానీ నాకెందుకో ఇష్టం లేదు. అస్వతంత్రంగా, నిస్సహాయంగా ఉన్నట్టు అనిపించింది. మనకు డబ్బుంది, స్వతంత్రంగా లేకపోతే డబ్బెందుకు? ఏం చెప్పాలో నాకు తెలియడమే లేదు. అవ్వ ఇంకా చెప్పింది. రేపటి నుంచి కన్నడ అక్షరాలు నేర్చుకోవాలని నిర్ణయించుకున్నాను. బాగా కష్టపడతాను. సరస్వతి పూజ నాటికి పూర్తి చేస్తాను. ఆ రోజు నాకై నేను నవల చదవాలి. స్వతంత్రంగా ఉండాలనిపిస్తుంది. ఆమె ముఖంలో నిర్ణయంతో కూడిన నమ్మకం కనిపించింది. నవ్వాను. 62 ఏళ్ల ముసలమ్మవి, అక్షరాలు నేర్చుకోవాలనుందా అవ్వా? జుట్టంతా తెల్లబడింది, చర్మం ముడతలు పడింది, కళ్ళద్దాలొచ్చాయి. వంటిల్లే లోకం నీకు.
ఆకతాయితనం. పెద్దావిడను గేలి చేశాను. ఆమె చిరునవ్వు నవ్వింది. మంచి పని చేయాలని నిర్ణయించుకున్నాను. ఎలాంటి ఆటంకాలనైనా దాటుతాను. అందరికంటే ఎక్కువగా కష్టపడతాను. నిజంగా కష్టపడతాను. నేర్చుకునేందుకు వయసు అడ్డం కాదు. మరునాడే ఆమెకు చదువు చెప్పడం ప్రారంభించాను. అవ్వ అద్భుతమైన విద్యార్థిని. హోంవర్క్ బాగా చేస్తుంది, చదువుతుంది, మళ్ళీ మళ్ళీ చదువుతుంది, రాస్తుంది, అప్పగిస్తుంది. నేను ఆమెకు ఏకైక ఉపాధ్యాయునిని. ఆమె నా ప్రప్రథమ విద్యార్థిని. ఏదో ఒక రోజున నేను టీచర్నవుతానని, వందల మంది విద్యార్థులకు కంప్యూటర్ సైన్స్ బోధిస్తానని ఆనాడు తెలియలేదు. యథాప్రకారం దసరా వచ్చింది. అప్పటికి కాశీయాత్ర పుస్తక రూపంలో వచ్చింది. ఆ నవలను రహస్యంగా కొన్నాను. అమ్మమ్మ నన్ను పూజగదిలోకి రమ్మంది. ఓ స్టూల్ మీద కూర్చోబెట్టింది. లంగా, జాకెట్ గుడ్డ బహుమానంగా ఇచ్చింది. వంగి నా కాళ్లకు మొక్కింది. బెదిరిపోయి కాళ్ళు వెనక్కి తీసుకున్నాను. ఆ పని అసాధారణం కదూ. ఎప్పుడూ మనం గౌరవసూచకంగా దేవుడి పాదాలు, పెద్దల పాదాలు, గురువుల పాదాలు తాకుతాం. పెద్దలు పిల్లల పాదాలు తాకరు. ఇది మన గొప్ప సాంప్రదాయం. ఇప్పుడు తలకిందులైంది. ఇది సరైంది కాదు. నే తాకింది నా గురువుగారి పాదాలు కానీ నా మనవరాలి పాదాలు కాదు. నాకు ప్రేమగా పాఠాలు చెప్పిన టీచర్వి నువ్వు. ఇప్పుడు ఏ నవలనైనా సునాయాసంగా చదవగలను. ఇప్పుడు నేను స్వతంత్రురాల్ని, నీ వల్లనే. నా టీచర్ని గౌరవించడం నా ధర్మం. వయోభేదాన్ని, ఆడామగా తేడాను పాటించకుండా గురువును గౌరవించాలని మన శాస్త్రాల్లో రాశారు కదూ. ఆమె పాదాలు పట్టుకుని ప్రతి నమస్కారం చేశాను. మొట్టమొదటి విద్యార్థికి నా బహుమతిని అందించాను. కాశీయాత్ర నవల రచయిత్రి త్రివేణి, ప్రచురణకర్త అంటూ గడగడా చదివేసింది. నా విద్యార్థిని అత్యుత్తమ శ్రేణిలో ఉత్తీర్ణురాలైంది. కథ ప్రపంచంలోని శ్రోతలు సుధామూర్తి గారు రాసిన అమ్మమ్మ చదువు కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.